విజయనగరం పూసపాటి వంశీయులంటేనే దాన ధర్మాలకు పెట్టింది పేరు. భూములను, ఆస్తులను ప్రజా ప్రయోజనం కోసం ఇస్తూ ఔదార్యం చాటుకుంటారు. ముఖ్యంగా విద్యాభివృద్ధి కోసం విలువైన స్థలాలను ప్రభుత్వాలకు దారాదత్తం చేస్తారు. ఈ సేవాగుణం దివంగత అలక్ నారాయణ గజపతిరాజు హయాం నుంచి ఆయన కుమారుడు PVG రాజు, ఆయన తనయుడు అశోక్ గజపతిరాజు వరకు కొనసాగుతూనే ఉంది. తాజాగా విద్యార్థుల కోసం రాజభవనాన్ని సైతం దానం చేసి పెద్ద మనసు చాటుకున్నారు. మోతీ మహల్ను పునఃనిర్మాణం చేసి విద్యాలయంగా తీర్చిదిద్దారు. అధునాతన వసతులతో రూపుదిద్దుకున్న కళాశాలను చూసేద్దాం.
ఉత్తరాంధ్రలోనే అత్యంత ప్రాముఖ్యం పొందింది Alak Narayana society of art and science trust. 1958లో పూసపాటి వంశీయులైన PVG రాజు మాన్సాస్ ట్రస్టును ప్రారంభించారు. 108 ఆలయాలు, 14,800 ఎకరాల విలువైన భూములు కలిగి ఉన్న మాన్సాస్ ట్రస్టు విద్యాభివృద్ధికి పాటుపడుతూనే ఉంది. తరాలు మారినా రాజులు విద్యా సంస్థలకు సహకారాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రస్తుత ట్రస్ట్ చైర్మన్ అశోక్ గజపతిరాజు చొరవతో కోటలో 60,000 చదరపడుగుల విస్తీర్ణంలో ఉన్న మోతీ మహల్ను విద్యాలయంగా మార్చారు. 12.75 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఏడాది తిరిగేలోగా అత్యాధునిక సౌకర్యాలతో కళాశాలగా తీర్చిదిద్దారు. సరికొత్త హంగులతో అవతరించిన మోతీ మహల్ను 2వ తేదీన Mansas trust chairman, Goa governor Ashok Gajapathiraju కుటుంబ సమేతంగా ప్రారంభోత్సవం చేశారు. శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ట్రస్ట్ విద్యాభివృద్ధి లక్ష్యాలకు అనుగుణంగానే రాజనివాసాన్ని పునరుద్ధరించి పేదలకు చదువుల తల్లిని చేరువ చేస్తున్నామని అశోక్ తెలిపారు.
ఈ కోటకి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర నుంచి మనం స్ఫూర్తి తీసుకొని భావితరాల కోసం కృషి చేయాలి. మా కుటుంబం ఎందుకు చేసింది? భావితరాలు పిల్లల కోసం చేసింది. మళ్ళీ మన విజయనగరానికి కోట పనికి వస్తుందని, ప్రజల భవిష్యత్ గురించి పనికి వస్తుందని ఆ దేవుడు ఆ కరుణించాలని నా ప్రార్థన. ఈ ప్రాంతము మా పుట్టిల్లు, పుట్టినప్పుడు మా ఇల్లు అనుకోవచ్చు. నేను నా చెల్లి, మా ఇద్దరికి మహా ఆనందం ఇప్పుడు చూస్తే, యాక్టివిటీ చూస్తే. ఈ మధుర స్మృతులు మా జీవితాల్లో మాతో ఉండిపోతాయని అనుకుంటాను.
3 అంతస్తులున్న మోతీ మహల్లో 30 గదులను నిర్మించారు. కార్పొరేట్ కళాశాలకు దీటుగా డిజిటల్ తరగతి గదులు, కంప్యూటర్ ల్యాబ్లు, విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలలు, LCD ప్రొజెక్టర్లు, ఎయిర్ కండిషనర్లు ఏర్పాటు చేశారు. గ్యాలరీ, ఆధునిక ఆడిటోరియం, RO plant, lift ఎన్నో ప్రత్యేకతలున్నాయి.
మోతీ మహల్ అనేది అనేక తరాలకి విద్యని అందించడంలో భాగంగా ప్రముఖ పాత్ర పోషించింది. 11 వివిధ ల్యాబొరేటరీస్ ఉన్నాయి. అలాగే ఒక 32 క్లాస్ రూమ్లు ఉన్నాయి. అనేకమైన స్టాఫ్ రూమ్స్ ఉన్నాయి. ఒక పెద్ద ఆడిటోరియం కూడా ఉంది. అన్ని హంగులతో ప్రత్యేకంగా అడ్వాన్స్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో, కంప్యూటింగ్ ఫెసిలిటీస్తో తీర్చబడ్డ భవనం అది.
RO water facility is there inside, lift provision is there, double stairs, fire safety. I think in next 5 days ఒకసారి టెస్టింగ్ చేసేసి it will be ready for students to be coming in. All computer science, BEd కొత్తగా వచ్చింది, అందరూ కూడా they will be seated here. So we hope the facility will be very useful for MR College. Full facility is for MR College.
ఈ మోతీ మహల్ కు మాన్సాస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న విజయనగరం మహారాజా కళాశాలను తరలించనున్నారు. ఈ భారీ భవనంలో దాదాపు 2000 మంది విద్యార్థులకు బోధన సాగనుంది. భవిష్యత్తులో ఏఐ, మెషిన్ లెర్నింగ్ వంటి సరికొత్త కోర్సులు సైతం అందుబాటులోకి రానున్నాయి.
మోతీ మహల్లో కూడా అనేక రకమైన కొత్త కోర్సులు వస్తున్నాయి. ప్రజెంట్ ట్రెండ్ అంతా కూడా artificial intelligence and machine learning. ఇక్కడ తక్కువ ఫీజు తోటి పివిజి రాజు గారు ఆశయాల్ని కంటిన్యూ చేయడానికి అశోక్ గజపతిరాజు గారు ఆధ్వర్యంలో మంచి కోర్సులు అందించబడుతున్నాయి. గ్రామీణ ప్రాంత పిల్లలకి మంచి సదవకాశం.